Welcome to Janacharithranews. Nalgonda press club కార్యాలయం ప్రారంభం. ఈ ప్రభుత్వంలో జర్నలిస్టులకు మంచి రోజులు రానున్నాయి. congress పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి. నల్గొండ జర్నలిస్టుల సంక్షేమం కోసం ఏర్పాటైన నూతన ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని సోమవారం నల్గొండ పట్టణ congress అధ్యక్షులు Gummala Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud ప్రారంభించారు. నూతనంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైన పులిమామిడి మహేందర్ రెడ్డికి, ప్రధాన కార్యదర్శి గాదె రమేష్ కి, అలాగే ప్రెస్ క్లబ్ పాలక వర్గానికి, సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం నుండి అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నుండి పూర్తి సహకారం జర్నలిస్టులకు ఉంటుందని, అలాగే మీ సమస్యలు పరిష్కారం కోసం మేము పనిచేస్తామని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిలాగా పనిచేయాలని కోరారు. telangana ఉద్యమంలో ఎంతో కీలకంగా పనిచేస్తున్న జర్నలిస్టులకు గత ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదన్నారు. కానీ ఇప్పుడు congress ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రజా ప్రభుత్వంలో జర్నలిస్టులకు ప్రభుత్వం నుంచి అందాల్సిన ఫలాలు తప్పకుండా అందుతాయని అన్నారు. దాదాపు ఒక ఏడాదిలోనే అర్హులైన జర్నలిస్టులు అందరికీ ఇళ్ల స్థలాలు నిర్మాణం కోసం ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులు, జర్నలిస్టులకు వేదికగా ఉండే ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మంత్రి కోమటిరెడ్డి సహకారంతో సంపూర్ణ సహకారం ఉంటుందని ఆయన అన్నారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అర్హులైన జర్నలిస్టుల జాబితాను సిద్ధం చేయాలని, ఆ జాబితా కూడా పూర్తి పారదర్శకతతో చేయాలన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా జర్నలిస్టులు పనిచేయాల్సిన బాధ్యత ఉందన్నారు. నిజాన్ని నిర్భయంగా వెలికితీసే జర్నలిస్టులకు ఎప్పుడూ తమ మద్దతు ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbagoni Ramesh Goud మాట్లాడుతూ, ప్రజల సమస్యల పరిష్కారానికి మంచి వేదికను ఏర్పాటు చేయడం శుభసూచకం అన్నారు. అలాగే జర్నలిస్టుల సమస్యలు కూడా మంత్రి దృష్టిలో ఉన్నాయని, వాటిని కూడా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఏండ్ల తరబడి ఉన్న సమస్యలు తొందరలోనే పరిష్కారం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పులిమామిడి మహేందర్, ప్రధాన కార్యదర్శి గాదె రమేష్, ఐబీసీ అధినేత Yechury Bhaskar, Andhrajyothi bureau incharge Sambasivareddy, కోశాధికారి Dandapalli Ravikumar, CVR incharge bureau incharge Venkatareddy, electronic media అధ్యక్ష కార్యదర్శులు వెంకటరెడ్డి, సల్వాది జానయ్య, వార్త ఇన్ఛార్జి వీరస్వామి, క్రీడల కార్యదర్శి మధు, కంది బజరంగ్ ప్రసాద్, మల్లికార్జున్, ఎస్కే సలీం, బత్తుల శ్రీనివాస్, కుంభ వెంకటేశ్వర్లు, నీలకంఠ మధు, ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు, వివిధ పత్రికల ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
బూరి శ్రీనివాసరెడ్డి గారు వారి సంపూర్ణ సహకారంతో ఈరోజు ఇక్కడ తాత్కాలిక భవనం ఏర్పాటు చేసుకోవడంతో పాటు దీనికి సంబంధించి కావలసిన అన్ని రకాల సదుపాయాలు, ఫర్నిచర్ కూడా సమకూర్చడం జరిగింది. దీనికి అందరూ మనందరి తరఫున ఒకసారి ధన్యవాదాలు చెప్దాం. ఫస్ట్ తర్వాత ఫ్రెండ్స్, ఈరోజు మంచి శుభదినం. ఎందుకంటే క్లబ్బు నిర్వీర్యమైన పరిస్థితిని మళ్ళీ తర్వాత పునర్నిర్మాణం చేసుకొని అతి స్వల్ప కాలంలో మనం దీన్ని పునరుద్ధరించుకొని ముందుకు సాగుతున్న తరుణంలో మంచి హ్యాపీగా ఈరోజు అందరం కూడా ముందుకు సాగుదాం. దీనికి ప్రత్యేకంగా ఇది అనుకోని అప్పటికప్పుడు అనుకోని ఒక 3-4 రోజుల్లో, వారం రోజుల్లో ఈ నిర్మాణం చేయడం కానీ, అడక్ కమిటీ అనుకోండి, పూర్తి స్థాయి కమిటీ అనుకోండి, ఏదైనా ప్రకటించినప్పటికీ అది అన్నీ కూడా మనం తర్వాత మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి అవకాశం ఉన్నది. ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. మన కమిటీ విషయంలో తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు సంబంధించి ఈ ఓపెనింగ్ సంబంధించి ప్రారంభానికి సంబంధించి శుభదినం అని పరిగణించుకొని మనందరం హ్యాపీగా ఉందాం. ఈ సందర్భంలో మోహన్ రెడ్డి గారికి వేరే కార్యక్రమం ఉన్నందువల్ల ఫస్ట్ వైస్ చైర్మన్ గారు.
ప్రెస్ క్లబ్ నూతనంగా ఏర్పాటు చేసుకున్నాం అనుకునే నాటి నుంచి గత 5 రోజులుగా ప్రతి ఏ జర్నలిస్టుకు ఫోన్ చేసినా ప్రెస్ క్లబ్ అనేది చాలా అవసరం. వేదిక లేకపోవడం వల్ల మనం ఎవరం కలవలేకుండా పోతున్నాం, మనకున్న సమస్యలు కూడా పరిష్కారం కాలేకుండా పోతున్నాయి. కాబట్టి అందరం ఒక వేదికకు రావాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా చేసుకుందామని చెప్పి మీరందరూ ఇచ్చిన సహకారం, తోడ్పాటు, మద్దతు ఎప్పటికీ మరవలేనిది. ఇది కొత్త సార్ అన్నట్టు కొత్త యుగం కోసం నాంది పలికినట్లే. మనం కొద్దిగా బయట మన మిత్రుడు అటు ఇటు చిన్న చిన్న అంటే ఏమన్నా కానీ అదంతా మనం సర్దుబాటు చేసుకుంటాం, మాట్లాడతాం, వాళ్ళందరినీ మనతో ఉంటాం, మనం వాళ్ళతో ఉంటాం, వాళ్ళు మనతో ఉంటారు. 1-2 రోజులు అట్లాంటి వాటికి కూడా పులి స్టాప్ పెట్టబోతున్నాం. ఎవరికి ఎవరం శత్రువులం కాదు, అందరం వృత్తిపరంగా కలిసిన వాళ్ళం. ఇప్పుడు స్నేహితులుగా, కుటుంబ సభ్యులుగా మారిపోతున్నాం మనం అందరం. ఇందులో ఎవరు కూడా ఎవరిని ఎవరు కామెంట్ చేసినా ఎవరు కూడా కోపోద్రిక్తులు కావద్దు, ఎలాంటి ఇబ్బంది లేదు. సార్ చెప్పినట్టు అందరం ఒక 2 రోజులు అందరం కలిసిపోతున్నాం. ఈ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి వచ్చేసిన, పిలువగానే వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ అన్నట్లు జర్నలిజానికి ఎప్పటికీ కూడా విలువ తగ్గుతుంది అంటారు, కానీ తప్పు. ఎన్ని సోషల్ మీడియాలో వచ్చినా పేపర్లను, టీవీల్లో వచ్చిన తర్వాత దాన్ని జనం విశ్వసిస్తారు కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మనమే అంత ప్రజలు విశ్వసించే స్థాయిలో మనం కూడా పనిచేద్దామని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.